ఒక్క నిమిషం ఆగాలి. అందరూ కూడా వచ్చిన తర్వాత తీస్తాము. ఎవరు ఇక్కడ మా కుటుంబం, మీ కుటుంబం. ఎవరు కూడా అన్యథా భావించకండి. బంగారు దండం పెట్టండి. జై బంగారమ్మ తల్లికి! జై బంగారమ్మ తల్లికి! జై బంగారమ్మ తల్లికి! మహాలక్ష్మి అమ్మవారికి! మహాలక్ష్మి అమ్మవారికి! మహాలక్ష్మి అమ్మవారికి! మహాలక్ష్మి అమ్మవారికి! జై బంగారమ్మ తల్లికి! జై బంగారమ్మ తల్లికి! బాబు, అశోక్ బాబు ఆగమంటున్నారు, ఆగండి.
మాయమర్మమెరగనోళ్ళ, మట్టి పిసికి బతికెటోళ్ళ.
ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ, గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము.
బొజ్జుముండ కళ్ళు కుండ వెంట పెట్టుకొచ్చినాము. దండాలు దండాలు, అమ్మోరు తల్లిలో, శతకోటి దండాలు మాయమ్మ తల్లిలో, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లిలో. దండాలు దండాలు అమ్మోరు తల్లిలో, శతకోటి దండాలు మాయమ్మ తల్లిలో.
శ్రీమన్మహాదివ్యరాణి భవానీ రసన్నీలవేణి జగత్కీర్తి కీర్తి సదాచారవర్తి పరంజ్యోతిమూర్తి భవ.
మా అమ్మ ఆడపిల్ల తల్లి, మా అమ్మ అల్లరి పెట్టు, మా అమ్మ బంగారు తల్లి, మా అమ్మ భగవంతుడు నీకు, మా అమ్మ మా అమ్మ.
భక్తులు ఏమన్నా మంది కూడా మీ యొక్క ఆభరణాలు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. మీ ఆభరణాలు, మీ తాలూకా వస్తువులు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఎవరు అలాంటి గొడవలు కాదు, కానీ మనం జారిపోయినట్టుగా ఉన్నట్టుగైతే కొంచెం ఎవరికైనా ఎవరికైనా వస్తువు తగ్గితే ఇక్కడ బండి దగ్గర తెచ్చి ఇచ్చేయండి. ఎవరైనా వస్తువులు కానీ జారిపోయినట్టుగైతే ఇక్కడ మా బండి దగ్గర తెచ్చి అప్పచెప్పాలి.
ధిన్నకు ధిన్నగుతా ధిన్నకు ధిన్నగుతా గల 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 ధిన్నకు ధిన్నగుతా. గజ్జలని కట్టి ఢమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఊరే ఊగేల ఇయ్యాలి హారతి, కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లే. జయ జయ శక్తి శివ శివ శక్తి, జయ జయ శక్తి శివ శివ శక్తి.
బాబు డబ్బులు ముందుకెళ్ళవలసిన పోరాటమైంది, డబ్బులు ముందుకెళ్ళవలసిన పోరాటమైంది, బాబు డబ్బులు ముందుకెళ్ళవలసిన పోరాటమైంది. దండకం పోస్తారు. ఇప్పుడు వినాయకుడు జరగాలి, పూజ జరగాలి, పూజ జరగాలి. అమ్మ మీరు తొందరగా చేస్తారు. ఇక్కడ దండకం పోయాలి, పరిణామం చేస్తే రావాలి. బాబు ఎవరు పూజ వాళ్ళే చూసుకోవాలి, మర్యాద చేయాలి.
జయ జయ శక్తి శివ శివ శక్తి. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటిలేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుడు శివుడైన సరితూగునా? బ్రహ్మకు మేధస్సు, విష్ణుకు తేజస్సు, నీ పదధూళిని తాకగ వచ్చెనట. బ్రహ్మకు మేధస్సు, విష్ణుకు తేజస్సు, నీ పదధూళిని తాకగ వచ్చెనట. నీ పదధూళిని తాకగ వచ్చెనట. నీ పదధూళిని.
ನೀಡಿದೆ ನಮ್ಮ ಹೂಮಾಲೆ, ಆಡುತ್ತ ನಿಂತೆನು ನಿನ್ನ ಲೀಲೆ. ದೇವಿ ಚಾಮುಂಡಿಯೇ ನನ್ನ ಮೇಲೆ ಪ್ರೀತಿಯ ತೋರಿಸು ಗುಣಶೀಲೆ. ನೀಡಿದೆ ನಮ್ಮ ಹೂಮಾಲೆ, ಆಡುತ್ತ ನಿಂತೆನು ನಿನ್ನ ಲೀಲೆ. ದೇವಿ ಚಾಮುಂಡಿಯೇ ನನ್ನ ಮೇಲೆ ಪ್ರೀತಿಯ ತೋರಿಸು ಗುಣಶೀಲೆ.
బంగారం తెలుగు, బంగారం తెలుగు, దుర్గమ్మ తెలుగు, దుర్గమ్మ తెలుగు, దుర్గమ్మ తెలుగు, బంగారం తెలుగు, బంగారం తెలుగు, బంగారం తెలుగు, బంగారం తెలుగు.
ಶಾಂತಿಯ ತಳೆದು ಶರಣಾಗತರನು ಪಾಲಿಸಮ್ಮ, ಭಕ್ತರ ಕೂಗು ಕರುಣೆಯಿಂದಾಲಿಸಮ್ಮ.
బండికి తారు వేయండి. బంగారం తెలుగు, బంగారం తెలుగు.
దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో, కరుణించి మమ్మేలు అమ్మోరు తల్లో, చల్లగా ఏలుకో మాయమ్మ తల్లో.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
నిండు మనసుతో అమ్మ ఉందని నమ్మిన వారికి కళ్ల ముందు కనిపించే దైవం అవుతుంది. లేదనుకునే అల్పులకి ఆమె కళ్ళు తెరిపిస్తుంది. నైవేద్యాన్ని ఆ అమ్మనే పిలిచి తినిపించాడు ఓ చిన్న పూజారి.
ఓం శ్రీ కనకదుర్గా దేవియే నమః.
ఒరే దత్తాత్రేయ, నేను ట్రస్టీ గారితో మాట్లాడొస్తాను. త్వరగా నైవేద్యం పెట్టేసేయ్. మేయర్ గారింటికి ప్రసాదం పట్టుకెళ్ళాలి.
నేను వేద పాఠశాలకు వెళ్ళాలి, తొందరగా రండి.
అవన్నీ తర్వాత, అమ్మవారికి నైవేద్యం పెట్టాకే వెళ్ళు. మంత్రాలు చదవకుండా త్వరగా కానీ పులిహోర పైన ఉన్న జీడిపప్పు కదలకుండా నైవేద్యం పెట్టు.
తినమ్మా తిను. నేను వేద పాఠశాలకు వెళ్ళాలి, ఆలస్యం అయితే మాస్టర్ గారు కొడతారు. తినమ్మా తిను. మా అమ్మ కదా, తొందరగా రా అమ్మా. త్వరగా వచ్చి తినకపోతే నేను ఇవాళంతా భోజనం చేయను. తినమ్మా, చల్లారకుండా తిను. ఇవాళ సామవేదం చెప్తారు, ఆలస్యం అవుతుంది, తొందరగా తినమ్మా.
ప్రసాదమేదిరా?
దుర్గమ్మ తినేసింది,
విగ్రహం ప్రసాదం తింటమేంట్రా?
నిజంగానే అరిగించింది.
నువ్వు తినేసి అమ్మవారి మీదకి నెట్టేస్తున్నావా? దౌర్భాగ్యం.
అమ్మా చెప్పు.
ఒరేయ్, కమ్మని పులిహోర పెట్టి చెయ్యి కడగడం మర్చిపోయావేరా?
కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసెను కృతయుగములోన.
గుడికి.
శాంబరి లోకమాత పరం జ్యోతి దుర్గా, పరం జ్యోతి దుర్గా మహమ్మాయి చండి అపర్ణ సుపర్ణ అనాది వినాది వసంతాల వనాది వసంతాల గంగమ్మ ఓయమ్మరే నీకు నేను మొక్కదాను, నీకు నేను మొక్కదాను నామాన్ని చెల్లించి సంగాపు చీరలను కట్టి ముత్యాల హారములను పగడాల చీరలను మాంతి పువ్వులను జేజంగ రేఖలను, జేజంగ రేఖలను ముంజేటి కంకణం కస్తూరి వ్యాపార నాయదన్న కొన్ని కప్పాలు మరుపట్ట భూమండలం సంచారం ముంజేటి ఇల్లు కొరుప యాపదలు ఎట్టువో చెట్టువో ఓయమ్మ వారు నాశ ఓయమ్మ వారు హరిశమ్మ తులసమ్మ దొడ్డ ముత్యాలమ్మ పార్వతీ మాతని పరబ్రహ్మ జ్యోతివై, పార్వతీ మాతని పరబ్రహ్మ జ్యోతివై ఓంకారమును పుట్టి ముగ్గులను కావించి వారంత వారైన మానవ జీవులను నీ కట్నములిత్తులయమ్మ. కోకలను మేకలను, కోకలను మేకలను కోరి అనుకో దొంగలను కొరిపిండి పురుగులను పిండి శాకములను టెంకాయ కూరలను ఆటలను పాటలను, ఆటలను పాటలను దేవు మోకాలతో సకల సాంపుతో నీ దగ్గరికి వస్తుయమ్మ. శ్రీ మహన్మాదేవి కుమారి కాళీ సర్వేశ్వర ధోరణి, సర్వేశ్వర ధోరణి చంపేసి ముస్తాబుని బాయిలంద్ర మట్టి గజ్జ ఏటి నీ రూపుని రెండు మోకంబులు రేకల అమ్మ తల్లి, రెండు మోకంబులు రేకల అమ్మ తల్లి, మూడు మోకంబులు ముద్రాల అమ్మవే, నాలుగు మోకంబులు నర ఓ తల్లివే, ఐదు మోకంబులు అహంకార ఓ తల్లి, ఐదు మోకంబులు అహంకార ఓ తల్లి, ఏడు మోకంబులు వ్యాపారి తల్లివే, తొమ్మిది మోకంబులు తొలిగంట తల్లివే, 10 మోకంబులు పై ఆడదేతురే, 10 మోకంబులు పై ఆడదేతురే, సత్సంగ దేశాన దైతి మారందువే, భట్టాది పొరుమున్న బొరిగంట తల్లివే, మారమ్మ కట్టేటి ఏమేం చీరలు మారమ్మ.